బీరకాయ పొట్టుతో ఇలా చేసుకుంటే అన్నంలోకి చపాతీలోకి భలే కమ్మగా ఉంటుందండి. తినని వాళ్ళు కూడా తింటారు, అంత బాగా ఉంటుంది. హలో అండి, నమస్తే. నేను మీ Jyothi. Welcome to our channel Ismart Jyothi Telugu channel. అందరూ ఎలా ఉన్నారండి? బాగున్నారా? ఇదిగోండి, ఈ రెసిపీ కోసం ముందుగా అర కేజీ బీరకాయలు తీసుకుంటున్నాను. బీరకాయల్ని తొన పాడేయకుండా మనం యూజ్ చేసుకుంటున్నాం కాబట్టి ఇదిగోండి ఇలా వేళ్ళతో రాసుకుంటూ శుభ్రంగా కడిగేసుకోవాలి. ఎందుకంటే ఆ మధ్య మధ్యలో అక్కడక్కడ మట్టి ఉంటుందండి. అలా కడిగేసుకుంటేనే బీరకాయలు శుభ్రంగా అవుతాయి. ఇప్పుడు ఈ బీరకాయ పొట్టును పీల్ చేసుకోవాలి. ఇలా పీల్ చేసుకున్న ఈ పొట్టును సన్నగా తురిమి పెట్టుకోవాలి. ఇది లేత బీరకాయలైనా సరే, మామూలుగా అంటే కొద్దిగా ముదిరిన బీరకాయలైనా సరే అండి. మరీ ముదురు బీరకాయలైతే పచ్చడికి తప్ప కూరకు అస్సలు పనికిరావు. ఇలా చేసుకుంటే భలే కమ్మగా ఉంటుందండి. ఇదిగోండి, దీన్ని సన్నగా తురిమి పక్కన పెట్టేసుకొని అలాగే 2 ఉల్లిపాయలని కూడా కట్ చేసుకోవాలి. అలాగే అందరికీ ఒక చిన్న మాట అండి, మీలో ఎవరైనా మన ఛానల్ని మొదటిసారి చూసినట్లయితే సబ్స్క్రైబ్ చేయండి, రెసిపీస్ నచ్చితే లైక్ చేయండి ఫ్రెండ్స్. ఇదిగోండి, ఇలా బీరకాయలని కట్ చేసుకుంటే సరిపోతుంది. చాలామందికి తెలుసు, బీరకాయలో కానీ సొరకాయలో కానీ ఫైబర్ అనేది ఎక్కువ క్వాంటిటీలో ఉంటుంది. ఇంకా మనము ఈ తొక్కను పీల్ చేసి ఇలా కట్ చేసుకొని మనం దీన్ని కూడా కూరలో వేసుకొని చేసుకోవడం వలన ఇంకా ఫైబర్ ఎక్కువ తిన్న వాళ్ళం అవుతామండి. హెల్త్కి చాలా చాలా మంచిది. ఫైబర్ ఎంత మంచిదో చెప్పే అవసరం లేదండి. ఫైబర్ లోపం వల్ల చాలా డిసీజెస్ వస్తున్నాయి. ఇప్పుడు స్టవ్ పై ప్యాన్ పెట్టుకొని 2 టేబుల్ స్పూన్స్ ఆయిల్ వేసుకొని పావు టీ స్పూన్ ఆవాలు, పావు టీ స్పూన్ జీలకర్ర వేసి ఇవి చిటపటలాడాక మనం కట్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయలను కూడా వేసి దూరగా వేయించుకోవాలి. ఉల్లిపాయలు తొందరగా వేగిపోవాలంటే ఏం చేయాలి? కాస్త ఉప్పు వేసుకోవాలి. అందరికీ తెలిసిందే కదండి. సేమ్ ఇదే ప్రాసెస్లో సొరకాయని చేసుకున్నా చాలా బాగుంటుందండి. ఒక్కసారి చేసి చూడండి, భలే ఉంటుంది. ఇన్ని రోజులు బీరకాయ పొట్టును పచ్చడి చేసుకుంటాం, లేకపోతే పడేస్తాం. అలా కాకుండా ఇలా కూడా చేసుకోవచ్చు. ఉల్లిపాయలు బాగా వేగిన తర్వాత 1 tea spoon ginger garlic paste వేసి ఇది కూడా కాస్త వేగిన తర్వాత బీరకాయ పొట్టును వేసి వేయించుకోవాలండి. ఒక్క నిమిషం పాటు స్టవ్ను లో టు మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని వేయించుకోవాలి. ఇలా పోపులో బీరకాయ పొట్టు వేగడం వల్ల టేస్ట్ అనేది బాగా వస్తుందన్నమాట. ఇలా వేగిన తర్వాత దీంట్లో పావు టీ స్పూన్ జీలకర్ర మెంతెం పొడి, అలాగే కొద్దిగా పసుపు వేసి ఒకసారి కలుపుకుంటే సరిపోతుంది. పోపులో జీలకర్ర మెంతెం పొడి వేయడం వలన టేస్ట్ అనేది చాలా బాగా వస్తుందండి కూరకు.
అలాగే ఒక 2 రెమ్మల కరివేపాకు, మనం కట్ చేసి పెట్టుకున్న బీరకాయ ముక్కలు కూడా వేసి ఒకసారి బాగా కలుపుకొని మూత పెట్టేసుకుంటే సరిపోతుంది. మూత పెట్టి ఒక్క 2 నిమిషాలు స్టవ్ను మీడియం ఫ్లేమ్లో పెట్టి అలా వదిలేస్తే సరిపోతుంది. ఎక్కువసేపు ఏం పట్టదండి బీరకాయ ఉడకడానికి. ఇంకా బీరకాయలు ఏంటంటే లేతగా ఉన్నాయి కాబట్టి ఇంకా త్వరగా ఉడికిపోతాయి. ఒక 2 మినిట్స్ ఇలా ఉడికాక మూత తీసి తగినంత కారం పొడి, ఉప్పు వేసుకోవాలి. నేను ఇక్కడ కారం పొడి వేస్తున్నాను. పచ్చిమిర్చి పేస్ట్ వేస్తే మాత్రం బీరకాయ ముక్కలు వేయకముందే పోపులో వేసి కలుపుకోవాలి. 2 టీ స్పూన్ కారం పొడి వేసాను, 1 టీ స్పూన్ ఉప్పు వేసాను. ఉప్పు మనం ఉల్లిపాయలు ముక్కలు వేగేటప్పుడే వేసాం కాబట్టి చూసుకొని వేసుకోవాలి. ఇలా కారం ఉప్పు వేసాక ఒక్కసారి కలిపి మళ్ళీ ఒక 2 మినిట్స్ మూత పెట్టుకుంటే సరిపోతుంది. ఇలా పచ్చికారమైనా వేసుకోవచ్చండి. పచ్చికారం వేసినప్పుడు మాత్రం చెప్పాను కదా, పోపులో వేసుకోవాలి. పచ్చికారం వేగాక జీలకర్ర మెంతి పొడి వేస్తే ఇంకా టేస్ట్ చాలా చాలా బాగుంటుంది. ఇదిగోండి బీరకాయ ముక్కలు ఉడికిపోయాయి. దీనిపైన ఫైనల్గా 1 టీ స్పూన్ ధనియాల పొడి వేసి ఒకసారి కలిపి హాఫ్ మినిట్ మూత పెట్టేసి వదిలేస్తే ఇంకా కూర రెడీ అయిపోయినట్టే అండి. ఒకవేళ మీకు గ్రేవీగా కావాలి అనుకుంటే ధనియాల పొడి వేయకముందే కావలసినంత నీరు వేసి ఒక్క నిమిషం పాటు ఉడకనిచ్చి తర్వాత ధనియాల పొడి వేసుకుంటే సరిపోతుందండి. ఈ కూరను చపాతీతో కానీ అన్నంతో కానీ రొట్టెలతో కానీ దేనితో తిన్నా భలే ఉంటుందండి. ఒక్కసారి చేసుకొని తినండి, మళ్ళీ మళ్ళీ ఇలాగే చేసుకుంటారు. సేమ్ ప్రాసెస్ సొరకాయ కూడా చేసుకోవచ్చు. సొరకాయలు కూడా సేమ్ కారం పొడి అయినా వేసుకోవచ్చు, లేదా పచ్చిమిర్చి కారం అయినా వేసుకోవచ్చు. పచ్చిమిర్చి కారం వేసుకుంటే ఇంకా టేస్ట్ అల్టిమేట్లో ఉంటుందండి. ఇది అండి ఇవాళ రెసిపీ. ఈ రెసిపీ కనుక మీకు నచ్చితే లైక్ చేసి మీ ఫ్రెండ్స్కి రిలేటివ్స్కి షేర్ చేయండి ఫ్రెండ్స్. ఇంకెందుకండి ఆలస్యం, మీరు చేసుకొని తిని ఎలా కుదిరింది ఏంటి అనేది కామెంట్లో చెప్పండి ఫ్రెండ్స్. ఇంకొన్ని మంచి రెసిపీస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.